ఉంటుంది ముద్రగడ పద్మనాభం గారిని జనసేన పార్టీలో కీలక నేతలుగా ఉన్నటువంటి నాదిల మనోహర్ గారు నాగబాబు గారు కలవటానికి సిద్ధమయ్యారు అని చెప్పేసి మాకైతే అటువంటి వార్త లేదండి మాకు అధికారికంగా అటువంటి వార్త స్వాగతిస్తారా ముద్రగడ పద్మనాభం గారు పార్టీలోకి జాయిన్ అయితే జనసేనలోకి మేము స్వాతంత్రం కాదు జనసైనికులు అందరూ స్వాగతిస్తారా లేదా జనసేన స్వాగతిస్తారా చూస్తాం మీరు మీ అభిప్రాయం ఇక్కడ నా వ్యక్తిగత అభిప్రాయం సంబంధం తావులేదు ఎందుకంటే ఆ వ్యక్తి గురించి చాలా విషయాల్లో మాకు రిజర్వేషన్స్ ఉన్నాయి అతను ఏం మాట్లాడతాడు ఏం చేస్తాడో దానికి అతనికి అతనికే సోయలేదు అతను మరి ఏం చేస్తాడు రేపు భవిష్యత్తులో తన మీద వచ్చిన ఆ చెడ్డ పేరు తురిపేసుకుంటాడా సమాజంలో కలుస్తాడా ఇప్పుడు మనకు పాత రోజుల్లో ఒక మాట ఉంటుంది జనజీవన శ్రమంతలో కలవటం అని ట్రాక్టరేట్ల గురించి ఇతరుల గురించి చెప్పేవాడు మరి ఇప్పుడు కాపు జాతి అనే జనజీవన స్వామితో మళ్ళీ కలుస్తాడా లేకపోతే ఒంటరిగా మెరుగుతాడా అది అతనిస్తా రైట్ రైట్ మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి మనతోటి వెంకటరెడ్డి గారు అన్నారు వైయస్ఆర్సీపీ నాయకుడు వెంకటరెడ్డి గారు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు మీకు ప్యానెల్లో ఉన్నందరికీ ప్రైమ్ నైన్ ప్రిక్షణ నమస్కారాలు గుడ్ మార్నింగ్ వైసీపీ నుంచి ఇద్దరు ముగ్గురు బయటికి వెళ్తే టీడీపీ నుంచి ఒకరు వెళ్తా ఉన్నారు ప్రస్తుతానికి అంటే మరి ఈ సంఖ్య టీడీపీలో పెరిగిద్దా వైసీపీలో పెరిగిద్దా డిస్కస్ చేయట్లేదు వాళ్ళే వస్తారా పోతారా వాటి గురించి అసలు మాకు ఆలోచనే లేదు మీరేమో అంటే మీరు లేదంటే పక్క పార్టీ వాళ్ళు ఆలోచన ఏమన్నా దాని మీద డిస్కషన్ చేస్తున్నారేమో కానీ సహజంగా రాజకీయ పార్టీల్లో సీట్లు రానప్పుడు అటు ఇటు మారుతారు ఈ సహజం ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము కోటన్ రెడ్డికి సీట్ లేదని చెప్పాం ఉండవల్లి శ్రీదేవికి సీట్ లేదని చెప్పాం అక్కడ ఆల్రెడీ ఇన్ఛార్జి గా వేశాం వేరే వాళ్ళని కూడా అదే విధంగా ఆనంద రామనారాయణ రెడ్డి గారి ప్లేస్ లో కూడా ఏదైతే నేదురుమల రామ్ కుమార్ రెడ్డి గారిని ఇన్ఛార్జిగా వేశాం వేసినటువంటి సందర్భంలో అట్లాంటి మేకపాటి రెడ్డి గారి ప్లేస్లో వేరే వాళ్ళు గా వేసినటువంటి సందర్భంలో వాళ్ళకి సీట్లు లేవని వాళ్ళకి ఆల్రెడీ ఇక్కడ వైఎస్ఆర్ సిపిలో రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు లేవని వాళ్ళు డిసైడ్ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్సీ ఎన్నికల్లో వాళ్ళు ఓటు వేశారు ఓటు వేసి అటు వెళ్లిపోవడం జరిగింది సో అట్లానే వాళ్ళ రామకృష్ణారెడ్డి గారికి సీట్ లేదని చెప్పాం చెప్పిన తర్వాత ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోయారు ఇప్పుడు అట్లానే ఆయన రాజీనామా చేశారు ఎవరు మన ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాపు రామచంద్రారెడ్డి గారు ఆయన కూడా సీటు లేదన్నాక రాజీనామా చేశారు సీటు మేము ఇస్తానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొప్పది చాలా అద్భుతంగా ఉంది అంటారు లేదన్నాక ఈ ప్రభుత్వం లేదు మాకు ఆయన అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అది ఇది అని చెప్పి మాట్లాడి వెళ్ళిపోతారు సహజం అసలు దాని గురించి గారికి గారు ఇస్తామని చెప్పారా నిన్న అది మనం మనకు ఇన్ఫర్మేషన్ అయితే లేదు ఆయన అయితే నిన్న ఆల్రెడీ వచ్చి ముఖ్యమంత్రి గారిని కలిశారు రేపు రాజీనామా చేసిన తర్వాత నిర్ణయం తీసుకుంటా అన్నారు సో ఆయన జాయిన్ అయ్యేటటువంటి అవకాశమే ఉన్నట్టుంది సో ఆయనకి ఏంటి ఏంటనేది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఒకటైతే స్పష్టంగా చెప్తా ఇందాక రఫీ గారు ఏమంటారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన ఎప్పటి నుంచో టచ్ లో ఉన్నారని చెప్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి టచ్ లో ఉన్నప్పుడు మీరు సస్పెండ్ చేసి అవతల వేయాలి కదా ఎందుకు అట్టండా బట్టి కొన్ని నిర్ణయాలు ఏడాడారు మీరు చూసినట్టున్నారు అంటే ఎన్నికలు వచ్చినా చూద్దాము ఎన్నికల్లో ఆయన కానీ వెళ్ళకపోతే ఒకవేళ వైసీపీలోకి అప్పుడు మన దగ్గర ఉంచుకుందాం అనేటటువంటి ఆలోచన చేశారా నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అతను ఎప్పుడో టచ్ లో ఉంటే ఇన్ని సంవత్సరాలుగా టచ్ లో ఉంటే ఆయన మీ పార్టీకి నిజంగా వ్యతిరేకంగా ఏమైనా కార్యక్రమాలు చేస్తే ఆయన మీరు సస్పెండ్ చేయాలి కదా మొన్న కూడా ఆయన అదేంటి వైజాగ్ లో మీటింగ్ జరిగింది కదా మన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా అటెండ్ అయ్యారు దానికి కూడా వచ్చినట్టున్నాడు కదా

అదే వేరే పార్టీ సార్ వచ్చారు వైజాగ్ తిరువూరు వైసాగ్ చిన్ని అందరూ కొట్టుకుంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు గొడవలు కొట్టుకొని పోలీసులు గయాలైంది అక్కడ తిరులో మన కదా వరన్నోళ్ళ క్రితం కదా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మీటింగ్ అందుకునే సస్పెండ్ చేశారు తో ఏదో కొట్టుకున్నారు సస్పెండ్ ఎవరిని ఎవరిని చేశారు రఫీ గారు సస్పెండ్ సస్పెండ్ అంటే పార్టీ టికెట్ ఇవ్వట్లేదు మీరు తిరువూరు ఎలా వద్దని చెప్పి చెప్పకనే చెప్పారు అంటే దీని వెనక దీని వెనక ఎవరైనా కుట్రదారులు ఉన్నారా వెంకటరెడ్డి చెప్పేదానికి ముందు అసలు నిత్యం వైసీపీలో ఉంటూ వైసీపీనే చెడదిగుతున్న మూడు సంవత్సరాల నుంచి రఘురామ్ కృష్ణరాజు వీళ్ళు సస్పెండ్ చేయలేదు కదా కాబట్టి దాని ఎత్తుకోవడం చెప్పారు శాంతి ప్రసాద్ మాట్లాడతాను దాని గురించి కూడా రఘురామకృష్ణరాజు గారి మీద అనర్హత వేటు వేయమని ఆల్రెడీ రెండు సంవత్సరాల క్రితం ఆల్రెడీ మా పార్టీ యా ఒక్క మాట వెంకటరెడ్డి గారు నిన్న మొన్న అనుకుంటా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేసినటువంటి వారికి ఎవరైతే ఉన్నారో వ్యతిరేకంగా మరి వారిని సస్పెండ్ చేయమని స్పీకర్ గారిని కోరారా ఎక్కడ వైసీపీ వ్యతిరేకంగా వైసీపీకి వ్యతిరేకంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేసిన వాళ్ళు ఉన్నారు కదా మనం ఆల్రెడీ స్పీకర్ గారు కంప్లైంట్ ఇచ్చాం కదా అనార్థబైట్ బయట మరి ఇచ్చారా గారు రఫీ గారు మరలానటప్పుడు కర్ణం బలరాం గారిని వా మరి ఇంగ ఎవరైతే మద్దాల గిరి గారు ఉన్నారు అదేదో ఎవరైతే వల్లం నేను హంసి గారు ఉన్నారు ఆ గణేష్ గారు వీళ్ళందరికీ వీళ్ళందరికి వీళ్ళందరిని కూడా సస్పెండ్ ఇస్తే బాగుండేది కదా మరి వీళ్ళు పాపం తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు పొడి చే లేకపోతే మరి వారి సిద్ధాంతాలను ఉద్రేకిచారు చట్టం అందరికి సమానం కాదు ఒక నిమిషం రఫీ గారు ఒక నిమిషం అదే అడుగుతున్నాం వెంకట్ గారు సార్ ఇవ్వాలి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇవ్వాలి ఈ నాలుగు ఈ నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళు ఎందుకు మంది నోరు ఎమ్మెల్యేలు వాళ్ళు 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 వైఎస్ఆర్ వచ్చారు అనుకో వైసీపీ వాళ్ళు వెళ్ళి ఇస్తారా వాళ్ళ మీద అనర్థ వేటమైనా తెలుగుదేశం వెంకటరెడ్డి గారు కేసిన నాని గారు రాకను వైసీపీ కార్యకర్తలు స్వాగతిస్తున్నారా సార్ అభ్యసలు ఒక మాట నేను ఇక్కడ చెప్తాను గుంటూరు పార్లమెంట్ కావచ్చు విజయవాడ పార్లమెంట్ కావచ్చు శ్రీకాకుళం పార్లమెంట్ కావచ్చు అక్కడ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు గెలిచారు రెండు వేల పంతొమ్మిది అంటే ఆరు గెలిచిన తర్వాత ఆబ్వియస్లీ ఎంపీ కూడా వైఎస్ఆర్ గెలవాలి అక్కడ కానీ కేవలం ఐదు వేలు నాలుగు వేలు ఈ ఓట్ల తేడాతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అక్కడ ముగ్గురు ఎంపీలు గెలవడం జరిగింది అంటే ఏంది వాళ్ళకి ఎంతో కొంత వ్యక్తిగతంగా వాళ్ళకి నాలుగు వేల ఐదు వేల పదివేల కాన్స్టిషన్స్ లో బలాన్ని బట్టి వైఎస్ఆర్ సిపి వేవు నడిచినా కూడా ఆరు అసెంబ్లీలు గెలిచినా కూడా పార్లమెంటు తెలుగుదేశం గెలిచిందంటే ఎంతో కొంత వాళ్ళకు ఉన్నట్టే కదా అప్పుడు ఆబ్వియస్లీ ఇప్పుడు తెలుగుదేశం గెలుపుగా ఎందుకు భావిస్తాం మనం కేసినే నాని గెలుపుగానో లేదంటే గల్లా జయదేవ్ గెలుపుగానో లేదంటే ఆయన ఏదైతే అచ్చెన్నాయుడు గారు రామ్మోహన్ నాయుడు ఏదైతే రామ్మోహన్ నాయుడు గారు గెలుపుగానో మనం భావించాలి కదా అంటే మంది రెడ్డి గెలుపుగా భావించాలా లేకపోతే ఎట్లా ఓట్లు ఓట్లు నాయకులు ఇప్పుడు మీరు అన్నట్టు ఏంటంటే దాంట్లో నేను నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ నుంచి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు అరవై ఏడు మంది ఫస్ట్ టైం అసెంబ్లీకి ఎన్నిక ఓకే ఫస్ట్ టైం అసెంబ్లీకి ఎన్నికైన వాళ్ళు అరవై ఏడు మంది నూట యాభై ఒకటిలో మరి ఫస్ట్ టైం అసెంబ్లీకి ఎన్నిక జగన్ జగన్మోహన్ రెడ్డి గారు చూసే వాళ్ళకి ఓటేసినట్టుగా భావించాలి కదా అలానే మెజారిటీ అభ్యర్థులు అంతమంది రెండు సార్లు మూడు సార్లు ఏదైతే గెలిచినటువంటి అభ్యర్థులు ఉన్నారు వాళ్ళకు కొంత వ్యక్తిగతంగా రెండు వేలు ఐదు వేలు పదివేలు బలం ఉండొచ్చు మరీ తీసేసినట్టుగా మేము అక్కడ అవతల వాళ్ళు మాట్లాడినట్టు మేము మాట్లాడాలి వ్యక్తిగతంగా కొంత అక్కడ ఉన్నటువంటి నాయకుడు కొంత బలం ఉంటది పార్టీ దానికి సపోర్ట్ కూడా పార్టీకి ఎక్కువ ఉంటుంది నైన్టీ పర్సెంట్ పార్టీకి ఏదైతే పార్టీని చూసి ఓటేస్తారు టెన్ పర్సెంట్ అక్కడ ఉన్నటువంటి అభ్యర్థిని కూడా అవకాశం ఉండొచ్చు ఇక్కడ ఒక ట్వీట్ ఒకటి వెంకటరెడ్డి గారు గారు గతంలో రాష్ట్రంలో రోడ్ల మీద పడిన గుంతల్లో మూడు గుంతలు కూడా మరమ్మత్తు చేయలేని వాడివి మూడు రాజధానులు కట్టగలవా జగన్ రెడ్డి అంటే గతంలో కేసునే నాని గారు రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై నాలుగో తారీఖున తొమ్మిది గంటల పదహారు నిమిషాలకి ఒక ట్వీట్ చేసిన ఇవి ఇప్పుడు సోషల్ మీడియాలో వైసీపీ ఇంట్రోల్ చేస్తాను అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ స్థాయిలో అవమానించిన కేసునే నాని గారిని ఎలా కలుస్తారు ఎలా జాయిన్ చేసుకుంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకు ఆత్మగౌరవం ఉండదా అనేటువంటి చర్చ జరుగుతూ ఉంది మరి ఇదే ఇదే నాని గారు ఇదే చంద్రబాబు నాయుడు గారిని నేను ఎవరికి వెన్నుపోటు పడవలేదు వెన్నుపోటు పొడిస్తే ఇది నీ స్థాయికి వెళ్ళేవాడు అని చెప్పి ఇండైరెక్ట్ గా ట్వీట్ చేశారు దాని మీద అక్కడ నీ స్థాయికి అని కాదు ఆయనకి వెళ్ళేవాడు అంటే పెద్ద స్థాయికి అంటే పెద్ద స్థాయికి ఎక్స్పీరియన్స్ వచ్చింది మీకు బాగా ఎంపీ తర్వాత పెద్ద స్థాయి ఏముంటది కేంద్ర మంత్రి అయ్యే ఎంపీ అయ్యే వాళ్ళందరూ ముఖ్యమంత్రి అవ్వాలని ఏముంది సుజనా చౌదరి అనేటటువంటి బ్రోకర్ కంటే పెద్ద స్థాయికి వెళ్ళేవాడి అనే కదా దానికి అర్థం తప్పది వెంకటరెడ్డి గారు సుజనా చౌదరి అనే ఒక గౌరవప్రదమైన వ్యక్తిని మీరు ఈ విధంగా డిబేట్ లో మాట్లాడడం అది కరెక్ట్ కాదు అది ఆ ఆ పదాలు పదాలు వెనక్కి తీసుకోండి అది అది బ్యాంకులకి డబ్బులు ఎగ్గొట్టినటువంటి సుజనా చౌదరి అనేటటువంటి అలానే మాట్లాడుతున్నాడు తప్పది వెంకటరెడ్డి గారు కోర్టులు ఉన్నాయి చట్టాలు ఉన్నాయి వాళ్ళు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు కానీ మనం ఒక పార్లమెంట్ కోర్టులు